Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో స్పైసీగా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే మటన్ రైస్ చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా
శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇది రెండు మూడు సార్లు కడగాలండి, లేకపోతే నీసు వాసన పోదు. ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టార్ అని, కొన్ని మిరియాలు,
ఇది కేజీ మటను. దానికోసం నేను పది పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయి, లేదనుకుంటే మీ టేస్ట్ తగ్గట్టు ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
కొద్దిగా ఉప్పు, కొద్దిగా జాపత్రి,
జాజికాయ,
ఒక పెద్ద ఇలాచీ, మూడు నాలుగు చిన్న ఇలాచీలు.
ఇది ఆప్షనల్. ఒక గ్లాస్ నీళ్లు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి లిడ్ పెట్టేసేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడకనివ్వాలి. మటన్ ఉడికేలోగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను కేజీ మటన్కి కేజీ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో కొలిస్తే మూడు గ్లాసులు అయినాయి. కనీసం బియ్యం అరగంటన్న నానాలి. ఇది బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, నార్మల్ సోనా మసూరితో కూడా చేయొచ్చు. కుక్కర్ చల్లారేంత లోపల ఒక డెక్ష పొయ్యి మీద పెట్టేసేసి మూడు స్పూన్ల నూనె పోసి వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నూనెలో ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలను నిలువుగా చీల్చేసి కొద్దిగా పుదీనా కూడా వేసి వీటిని కూడా వేయించుకోవాలి. చల్లారిన కుక్కర్ మూత తీసి నీళ్లు లేకుండా మాంసం ముక్కలను మాత్రమే ఈ వేగుతున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయలో వేసి ఈ ముక్కల్లో నీళ్ళు ఇంకేంత వరకు మాంసాన్ని వేయించుకోవాలి. ఇలా నీళ్ళు ఇంకిపోయి నూనె తేలేంత వరకు వేయించుకున్నాక కుక్కర్లో నీళ్లు, దాంతోపాటు మీరు ఎంత రైస్ తీసుకుంటే అన్ని గ్లాసులున్నర నీళ్లు పోయాలి. ఇందులో నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, దానికి నాలుగున్నర గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసి కలిపేసి నీళ్లు మరగనివ్వండి. రుచి చూడండి, తగ్గితే కనుక ఉప్పు వేసుకోండి.
మరుగుతున్న నీళ్ళల్లో నానబెట్టుకున్న బియ్యము, బాగా బీట్ చేసిన ఒక కప్పు పెరుగు, వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడి వేసి కలిపి మూత పెట్టాలి. ముందు పది నిమిషాలు హై ఫ్లేమ్, ఆ తర్వాత ఇంకో పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి దీన్ని. రుచికరమైన మటన్ రైస్ రెడీ అండి. మీరు దీన్ని ఫ్రైడ్ ఆనియన్, పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. తినేప్పుడు మాత్రం మీకు నచ్చితే కంపల్సరీ నిమ్మకాయ పిండుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతోపాటు ఏ కూర లేకపోయినా పిల్లలు ఒట్టిగానే తినేస్తారండి. పెరుగు చట్నీ మాత్రం మంచి కాంబినేషన్ దీనికి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.